మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఇండస్ట్రియల్ కారిడార్ పాశమైలారంలో సిగాచి ఇండస్ట్రీస్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఇప్పటికైతే వివరాలు తెలియలేదు. అఫీషియల్గా ఇంకా ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ కాలేదు. తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ అయితే దానికి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు అఫీషియల్గా అందినటువంటి వివరాల ప్రకారం 37 మంది చనిపోయారు. ఆల్మోస్ట్ అది 50కి పైగా ఉండొచ్చు అనేటువంటి ఒక అంచనా ఉంది. మనం చూస్తున్నటువంటి సిగాచి ఇండస్ట్రీస్కి సంబంధించి అక్కడ తయారు చేస్తున్నటువంటి సబ్స్టాన్సెస్ ఏంటి, ఏ కంపెనీల్లో వాడుతుంటారు, ఎందుకోసం అది ఉపయోగిస్తుంటారు అనేది, దీంతో పాటుగా యాక్చువల్గా మన ఇండస్ట్రియల్ కారిడార్లో ఏం జరుగుతోంది, ఇలాంటి ఫ్యాక్టరీలు ఉన్న చోట ఏమవుతోంది, వ్యూయర్స్ కోసం ఒక ఇన్ఫర్మేషన్. 30 నెలల్లో ఈ మధ్య కాలంలోనే 30 నెలల్లో 10 మేజర్ ఇండస్ట్రియల్ ఎక్స్ప్లోజన్స్ అయ్యాయి. అందులో 25 మంది దాకా చనిపోతే 70 మంది మృత్యువాత పడ్డారు. ఇది పాశమైలారం సిగాచి ఇండస్ట్రీస్లో జరిగినటువంటి ప్రమాదం కంటే ముందు. రిమెంబర్, 30 నెలల్లో 10 మేజర్ ఇన్సిడెంట్స్ జరిగితే 25 మంది చనిపోయారు. బట్ ఇక్కడ మనం చూస్తున్నటువంటి సిగాచి ఇండస్ట్రీస్లోనే 37 మంది చనిపోయారు. ఇప్పటికీ క్షతగాత్రుల వివరాలతో పాటుగా ఎంతమంది చనిపోయారనేది అఫీషియల్ డెత్ టోల్ అనేది గంట గంటకి పెరుగుతోంది. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు, ఉన్నతాధికారులు కలిసి ప్రమాదం జరిగినటువంటి ప్రాంతాన్ని సందర్శించారు. క్షతగాత్రుల్ని హాస్పిటల్స్లో పరామర్శించారు. దేశమంతా ఉలిక్కిపడేలా చేసినటువంటి సంఘటన ఇది. అహ్మదాబాద్లో విమాన ప్రమాదం ఎలా అయితే అగ్నికీలలతో మృతదేహాల్ని చిన్నాభిన్నం చేసిందో, కనిపించకుండా చేసినటువంటి పరిస్థితి ఉందో, కంప్లీట్గా తగలబడిపోయి ఒక రకంగా చెప్పాలంటే డెడ్ బాడీస్ అన్ని ఉడికిపోయినట్టుగా ఉన్నటువంటి పరిస్థితి అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్ ఇన్సిడెంట్లో జరిగింది. అలాగే సిగాచి ఇండస్ట్రియల్ ఏరియాలో నిన్న జరిగినటువంటి ఈ ప్రమాదంలో కూడా అదే పరిస్థితి కనిపించింది. రోజు గడిచిపోతోంది, గంటలు కూడా గడిచిపోతున్నాయి. ఇప్పటికీ ప్రమాద వివరాలు తెలియలేదు, ఎలా జరిగింది అనేటువంటి వివరం కూడా తెలియలేదు. ఓవరాల్గా అయితే 37 మంది చనిపోయారని తెలుస్తోంది. 100 మీటర్లకు పైగా అది ఎగిసి పడింది. అక్కడున్నటువంటి 2 కిలోమీటర్ల మేర భూకంపం వచ్చిందేమో అనేంతగా విస్తరించినటువంటి ఆ ట్రెమోర్స్ ని చూశారు. సడన్ గా భూకంపం వచ్చింది అని ఇళ్లలో ఉన్న వాళ్ళు కూడా బయటికి పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే నిన్న కనిపించింది. నిన్న ఉదయం 8:30 నుంచి 9:30 మధ్యలో ఈ ప్రమాదం జరిగి ఉంటుంది అని ఒక అంచనా వేశారు. యాక్చువల్గా ఎందువల్ల జరిగి ఉంటుంది? ఈ కంపెనీకి సంబంధించి డిసెంబర్లోనే ఒక కంప్లీట్ సూపర్విజన్ అనేది జరిగింది. అక్కడున్నటువంటి ఎక్విప్మెంట్లని టెస్ట్ చేశారు. కరెక్ట్గా 6 నెలల కింద ఎక్విప్మెంట్లను టెస్ట్ చేశారు. అయితే సరికొత్తగా ఎక్విప్మెంట్లు అనేవి వచ్చాయి. అక్కడ ఫర్నేస్లతో పాటుగా రియాక్టర్లు, బాయిలర్లు, డ్రయర్లు ఇలాంటివన్నీ సరికొత్తగా వచ్చేసరికి దాంట్లో మెయింటెనెన్స్ లోపం ఉంటుందా, లేకపోతే సరికొత్త మెకానిజంని అర్థం చేసుకోవడానికి, హ్యాండిల్ చేయడానికి ఎక్స్పర్ట్స్ అనే వాళ్ళు లేకపోవడం వల్ల జరిగిందా అనేది ఇప్పటికైతే అంచనాకి రాలేదు. కాకపోతే ఒక ఓవర్ హీట్ అనేది అయ్యి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి బాయిలర్లలో ఓవర్ హీట్ అయ్యి ఉంటుంది, రియాక్టర్స్ పేలిపోయి ఉంటాయి, ఆ హీట్ని తట్టుకోలేకపోయి ఉంటాయి, లేకపోతే ఫర్నేస్లో అక్కడ ప్రెషర్, ఇంటెన్సిఫైడ్ ప్రెషర్ ఉండడం వల్ల బ్లాకేజెస్ ఏర్పడి ఉంటాయి, దానివల్లే అతిపెద్ద ప్రమాదం జరిగి ఉంటుంది అనేది సిగాచికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ అక్కడ నుంచి సూపర్వైజర్లు, మేనేజర్లు అందిస్తున్నటువంటి వివరాల్ని బట్టి అయితే తెలుస్తుంది. యాక్చువల్గా what exactly is Sigachi? అక్కడ ఉన్నటువంటి ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ విజువల్లోనే మనకు తెలుస్తుంది ఎంతలా అవి పేరుకుపోయాయి, కనీసం కనిపించనంత పరిస్థితులు. అక్కడ దట్టంగా పొగలు అలముకున్నాయి, అంతకంటే ముందు ఆకాశాన్ని అంటుతాయా అన్నట్టుగా ఉండేటువంటి మంటలు. సో ఓవరాల్గా అయితే ఈ కంపెనీలో తయారవుతుంది మైక్రో క్రిస్టలిన్ సెల్యులోస్, MCCగా పిలుస్తుంటారు. భారతదేశంలోనే MCCని ఎక్స్పోర్ట్ చేసేటువంటి నెంబర్ 1 కంపెనీ, లీడింగ్ కంపెనీ ఏది అంటే సిగాచి అని చెప్తుంటారు. సిగాచి కంపెనీకి సంబంధించి 3 ప్రొడక్షన్ ప్లాంట్లు ఉన్నాయి. 2 గుజరాత్లో ఉంటే ఒకటి నిన్న ప్రమాదం జరిగినటువంటి తెలంగాణలో పాశ మైలారంలో ఉంది. ప్రతి సంవత్సరం 21,700 మెట్రిక్ టన్నుల ఉత్పత్తిని ఈ సిగాచి కంపెనీ చేస్తోంది. నిన్న ఈ పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో జరిగినటువంటి సిగాచి ఈ కంపెనీకి సంబంధించి ప్రతి సంవత్సరం 6,000 మెట్రిక్ టన్నుల MCCని ఇది ప్రొడ్యూస్ చేస్తుంది. 40 దేశాలకు పైగా ఈ MCCని ఎక్స్పోర్ట్ చేస్తుంది. దీంతో పాటుగా 60+ ప్రొడక్ట్స్లో ఈ MCCని వాడుతూ ఉంటారు. యాక్చువల్గా MCC అంటే ఏంటి? MCC అంటే మైక్రో క్రిస్టలిన్ సెల్యులోజ్గా దీన్ని పిలుస్తూ ఉంటారు. దీన్ని ఫార్మస్యూటికల్ కంపెనీల్లో వాడుతుంటారు, ఫుడ్ ఇండస్ట్రీలో వాడతారు, కాస్మెటిక్స్లో వాడుతూ ఉంటారు, బేకరీలో వాడుతుంటారు, సలాడ్స్. దీనికి సంబంధించి MCC అనేది ఒక పౌడరీ సబ్స్టాన్స్గా ఉంటుంది, చాలా ఫ్రీ ఫ్లోయింగ్ పౌడరీ సబ్స్టాన్స్. ఈ పౌడర్ సబ్స్టాన్స్ అనేది చెట్ల నుంచి తయారు చేస్తారు. చెట్ల బెరడు నుంచి తయారు చేసేటువంటి MCCని ఇది శుద్ధి చేసేసి దీని నుంచి 40 దేశాలకు పైగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. సిగాచికి సంబంధించి 900 మందికి పైగా ఎంప్లాయీస్ ఉన్నారు. బట్ నిన్న జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్లో ఎంతమంది ఉన్నారు? మార్నింగ్ షిఫ్ట్ అనేది 6 గంటలకి స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత 9ంటికి జనరల్ షిఫ్ట్ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా మార్నింగ్ షిఫ్ట్లో ఎంతమంది అటెండ్ అయ్యారు, జనరల్ షిఫ్ట్లో ఎంతమంది అటెండ్ అయ్యారు, వీటన్నిటికి సంబంధించి మెయింటైన్ చేసే రిజిస్టర్స్ రికార్డ్ నిన్న తగలబడిపోయాయి. అంటే ఎంతమంది నిన్న అటెండ్ అయ్యారు అనేది కూడా తెలియదు. ఎట్ the same time ఈ ప్రమాదం జరుగుతున్న సమయంలోనే బస్సులోనే కొంతమంది, దాదాపుగా 20 మంది ఎంప్లాయీస్ వచ్చారు. ఆ బస్సు ఆలస్యమైన కారణంగా ఆ 20 మంది స్వల్ప గాయాలతో బతికి బయటపడ్డారు.
పేలుడు దాటికి బస్ అద్దాలు కూడా విరిగిపోయాయి, పగిలిపోయాయి. అవన్నీ కుచ్చుకున్న తర్వాత ఆ బస్సులో ఉన్న వాళ్ళు 20 మంది ఇంజ్యూర్ అయినటువంటి పరిస్థితి. అయితే ఎంతమంది ఉన్నారు? ఒక రకంగా 155 మంది అటెండ్ అయ్యారని చెప్తున్నప్పటికీ ఇంకొక లెక్క 163 మంది ఈ సంఘటన జరిగినప్పుడు ఉంటారని. సో పేలుడు దాటికి 100 మీటర్ల దూరం వరకు శకలాలన్నీ ఎగిరిపడ్డాయి. ఎక్కడికక్కడ ఖండఖండాలుగా అయినటువంటి మృతదేహాలు, డెడ్ బాడీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఆ విజువల్స్ని మేము మీకు చూపించదలుచుకోలేదు, ఎందుకంటే హృదయ విదారకంగా ఉన్నటువంటి ఆ విజువల్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఎందుకు జరిగింది, అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎందులో లోపం జరిగింది ఇప్పటికైతే ఐడెంటిఫై చేయలేదు. ఒక విచారణ సంఘాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ సంఘటన జరిగిన వెంటనే అక్కడ భూకంపం వచ్చిందేమో అని భయపడ్డారు. ఆ తర్వాత పరిస్థితులు అర్థమయ్యాయి. విపరీతమైనటువంటి మంటలు, పొగల తర్వాత సిగాచిలో ఒక ప్రమాదం జరిగింది అనే విషయం తెలిసిన తర్వాత ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఎఫ్ సిబ్బంది, ఆ అగ్నిమాపక సిబ్బంది అక్కడికి అంబులెన్స్లు అన్నీ అక్కడికి వచ్చినప్పటికి కూడా తరచుగా ఇలాంటి ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి కాబట్టి కంప్లీట్గా ఎక్విప్డ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఫైర్ సేఫ్టీ, సెక్యూరిటీ మెజర్స్ అనేవి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక సిగాచికి సంబంధించి చూస్తే ఎంసీసీ ప్రొడక్ట్స్లో నెంబర్ 1 ప్లేస్లో భారతదేశంలో ఉంది. ఉన్నటువంటి 3 ప్లాంట్లు, 900 మందికి పైగా ఎంప్లాయీస్ ఉన్నారు. 60 ప్రొడక్ట్స్లో దీన్ని వాడుతూ ఉంటారు. ఇది ప్లాంట్ బేస్డ్ ఫైబర్ ప్రోడక్ట్గా చెప్తూ ఉంటారు. ఫ్రీ ఫ్లోయింగ్ పౌడరీ సబ్స్టెన్స్ ఇది. రిఫైన్డ్ వుడ్ పల్ప్ నుంచి దీన్ని తీస్తూ ఉంటారు. ఇక సిగాచికి సంబంధించి 1989లోనే ఈ సిగాచి అనేది ఏర్పడింది. 40 కంట్రీస్కి ఇది ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఈ ప్రమాదం జరిగిన తర్వాత 90 రోజుల పాటుగా దీన్ని మూసివేశారు. ఇప్పటికైతే ప్రొడక్షన్ అనేది ఇక్కడ ఆగిపోతుంది. ముందు చెప్పుకున్నట్టుగా 21,700 మెట్రిక్ టన్నుల ఉత్పత్తిని, ఎంసీసీ ఉత్పత్తిని ఈ సిగాచి చేస్తోంది. సో ఇప్పుడు 90 డేస్ అయితే దీన్ని ఆపేశారు. కంప్లీట్గా ఇన్సూరెన్స్ అయితే ఉంది, కావాల్సినటువంటి కవరేజీలను మేము ఇస్తామని చెప్తున్నారు. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం 2 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది ప్రతి ఒక్కరికి. బీహార్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రాష్ట్రాలకి చెందినటువంటి మైగ్రెంట్ వర్కర్లు ఇక్కడికి వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక్కొక్కరికి 2 లక్షలుగా బీహార్ కూడా అనౌన్స్ చేసింది. మొత్తంగా అయితే ఒక ఇన్సూరెన్స్ని మేము ఇస్తాము అనే మాట సిగాచి నుంచి వచ్చింది. అయినప్పటికీ ఎలా జరిగింది అనేది, సో ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా 30 నెలల్లోనే 10 మేజర్ యాక్సిడెంట్స్ అవన్నీ కూడా తెలంగాణలోనే జరిగాయి. అది కూడా పర్టికులర్గా పాశమైలారం, పటాన్చెరు ఈ ఏరియాల్లో జరిగాయి. 25 మంది చనిపోతే ఇప్పటికే ఈ నిన్న జరిగినటువంటి ఈ సంఘటనలో 37 మంది చనిపోయారు. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. యాక్చువల్గా ఎంతమంది నిన్న అటెండ్ అయ్యారు అనేది కూడా ఇప్పటికీ తెలియలేదు. అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు కాబట్టి సో అది ఐడెంటిఫై చేయడం కష్టం. మోర్ ఓవర్ అహ్మదాబాద్ ఫ్లైట్ ఇన్సిడెంట్కి సంబంధించి చూస్తే అక్కడ కూడా మొత్తం డిఎన్ఏ మీదే ఆధారపడాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ జరిగినటువంటి ఈ సంఘటనలో కూడా డెడ్ బాడీస్ ఐడెంటిఫై చేయలేని విధంగా ఉన్నాయి. ఇక సిగాచి ఇండస్ట్రీస్కి సంబంధించి చూస్తే హై క్వాలిటీ ప్రొడక్షన్స్ అనేవి అక్కడ ఉంటాయి. ఇన్నోవేటివ్ సొల్యూషన్స్ని ఫాలో అవుతుంది అనేది పేరు. నెంబర్ 1 కంపెనీ ఎంసీసీని ప్రొడ్యూస్ చేస్తోంది, ఎక్స్పోర్ట్స్ చేస్తున్నటువంటి కంపెనీ ఇండియాలో నెంబర్ 1 కంపెనీ అంటే సిగాచి అని కనిపిస్తోంది. మరి ఇక్కడ ఎలాంటి లోపాలు తలెత్తాయి? సరైనటువంటి ప్రమాణాలు పాటించలేదా, లేకపోతే నిర్వహణ లోపం ఉందా? తీసుకొచ్చినటువంటి సరికొత్త మెకానిజం ఏదైతే ఉందో, సరికొత్త మెషినరీ ఉందో దానికి సంబంధించి ఎక్విప్డ్గా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది లేరా? వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ అనేది లేకపోయిందా, లేకుంటే క్వాలిఫైడ్ పర్సన్స్ షార్టేజ్ ఉందా, మెయింటెనెన్స్ లోపాలు ఉన్నాయా? డిసెంబర్లోనే ఈ కంపెనీకి సంబంధించి ఒక కంప్లీట్గా మెయింటెనెన్స్తో పాటుగా అక్కడ ఉన్నటువంటి సిస్టమ్స్ వీటన్నిటిని బాగున్నాయా లేదా అనేటువంటి ఒక సూపర్వైజ్ కూడా చేశారు, చెక్ కూడా చేశారు. అయితే కరెక్ట్గా జూన్ 30వ తారీఖు 2025న ఏం జరిగింది? ఇప్పటికీ కూడా ఒక $1 మిలియన్ క్వశ్చన్గా మిగిలిపోయింది. ఆల్మోస్ట్ ఒక 100 మీటర్లు ఎగిసి పడినటువంటి డెడ్ బాడీస్ అనేవి అక్కడ ఉన్నాయి కాబట్టి అంతకు మించి ఇంకేదో జరిగి ఉంటుంది. అది తెలుసుకోవడమే ఒక అతి పెద్ద పనిగా మారింది. ఇప్పటికైతే 90 రోజుల పాటు మేము మూసేస్తామని చెప్పినప్పటికి కూడా ఇందులో ఇంకా జరగరానిది ఏదైనా జరిగి ఉంటుందా? మనం అక్కడ ఉన్నటువంటి పరిసరాల్ని కనుక పరిశీలించి చూసినట్టయితే ఆల్మోస్ట్ 15 మీటర్స్ హైట్ ఎక్కువగా ఉన్న చోట చుట్టూ అంబులెన్సులు తిరగడానికి కానీ, లేకుంటే ఫైర్ సేఫ్టీకి సంబంధించి అక్కడ అగ్నిమాపక శకటాలు తిరగడానికి కానీ ఫ్రీ ప్లేస్ అనేది ఉండాలి. సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మెజర్మెంట్స్ పాటించాలి. ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఖచ్చితమైనటువంటి విధి విధానాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు సిగాచికి సంబంధించి అలాంటి మెజర్మెంట్స్ ఉన్నాయా లేదా, యాక్చువల్గా ఏం జరిగింది అనే దాని మీద కూడా పెద్ద ఎత్తున అయితే ఇప్పుడు ఒక చర్చ జరుగుతోంది. అదే ఒక వివాదానికి కూడా కారణమవుతోంది. యాక్చువల్గా అక్కడ ఏం జరిగింది, ఎందుకని 37 మంది చనిపోయారు, ఇంకా ఇప్పటికీ శిథిలాల కింద మృతదేహాలు ఉన్నాయి, ఆ మృతదేహాలు కూడా గుర్తించలేని స్థితిలో ఉన్నాయి. ఎంతమంది అటెండ్ అయ్యారు, నిన్న డ్యూటీస్లో ఎంతమంది ఉన్నారు అనే వివరాలు కూడా ఇంకా తెలీదు. అక్కడ ఉన్నటువంటి లాగ్ బుక్స్, రిజిస్టర్స్, రికార్డ్స్ అన్నీ కూడా తగలబడిపోయాయి. కాబట్టి సో ఎవరైతే మిస్సింగ్ అని చెప్తున్నారో వాళ్ళందరూ ఐదర్ హాస్పిటల్లో ఉన్నారా, లేకుంటే ఆ డెబ్రీస్ కింద ఉన్నారా, ఇప్పటికి కూడా అర్థం కాని అంతుపట్టని విషయం. ఆల్మోస్ట్ ఒక రోజు గడిచిపోయింది, గంటలు దొర్లుతున్నాయి తప్ప ఇప్పటికి కూడా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలీదు. సిగాచి అయితే ఒక 90 రోజుల పాటు ఈ ప్లాంట్ని మూసేస్తున్నాము మెయింటెనెన్స్ కోసం అని చెప్పింది. తమ ప్రొడక్షన్ కోసం ఎఫెక్ట్ పడుతున్నప్పటికి కూడా తీసుకోవాల్సినటువంటి మెజర్మెంట్స్ అని తీసుకున్నామని చెప్తోంది. బట్ ఇలాంటి ఒక బల్క్ డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో జరిగినటువంటి ప్రమాదం అలార్మింగ్గా ఉంది. ఎట్ the same time ప్రభుత్వంతో పాటుగా అక్కడున్నటువంటి పరిశ్రమలు కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక పారిశ్రామిక వాడ కాబట్టి పెద్ద ఎత్తున ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసం కూడా సేఫ్టీ సెక్యూరిటీ చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇంత పెద్ద ఎత్తున మంటలు, పొగలు, ఊపిరాడనివ్వనటువంటి పరిస్థితి, రసాయనాలు ఉక్కిరి బిక్కిరి చేస్తున్న టైంలోనే ఉడికిపోయేంతగా ఉన్నటువంటి ఉష్ణోగ్రతల మధ్యలో అక్కడ ఖండఖండాలుగా కాదు ముద్ద ముద్దలుగా అయిపోయినటువంటి డెడ్ బాడీస్ ఊహించడానికే భయంకరంగా భయానకంగా ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా ఎన్ని మృతదేహాల్ని బయటికి తీస్తారు? యాక్చువల్గా అవి మృతదేహాలు అని చెప్పడానికి కూడా లేదు, ముద్దలుగా మిగిలిపోయాయి, మాంసపు ముద్దల్నే బయటికి తీస్తున్నారు. అక్కడ భరించరానంతగా వాసనలు ఉన్నాయి, అలాగే తట్టుకోలేనంత విషాదం కూడా ఉంది. సో దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకని ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి? మెజర్మెంట్స్ తీసుకోవాలి, స్ట్రిక్ట్ విజిలెన్స్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చర్యలు పరిశ్రమలు తీసుకోవాలి, యాజమాన్యాలు తీసుకోవాలి, ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎవరైతే తప్పులు చేస్తున్నారో, ఎవరైతే ఇలాంటి వయలేషన్స్కి పాల్పడుతున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.